మరి ఇక ఫ్రీ మోషన్ గురించి చాలామంది ఇబ్బంది పడుతారు. ఎందుకంటే వాళ్ళు ఏదో ప్రయాణాలు చేయవలసి వస్తుంది, ఆఫీస్కి వెళ్ళాలనుకుంటారు, లేదంటే ఏదైనా వర్క్ చేసే ముందు ఫ్రీ మోషన్ అవ్వట్లేదని బాధపడుతుంటారండి.
First thing late night food.
ఓ late night food అది.
అంతే కదా, పన్నెండు గంటలకు తింటే అది బయట రావద్దా?
ఓ
అందుకని పెద్దలాడినే గూట్లో దీపం నోట్లో ముద్ద అన్నారు. ఆరు గంటలకు తినేస్తే అదంతా పోయి డైజెషన్ అయిపోయి పెద్ద చిన్న పేగులంతా పోయి పెద్ద పేగులేకి వచ్చేసి మీరు టైంకి అర్లీగా లేచి టెన్షన్ లేకుండా ఉండాలి. సెకండ్ పాయింట్ అంటే నేను ఎనిమిదికి వెళ్ళిపోవాలా అని ఏడుకి లేస్తే అమ్మో టైం లేదంటేనే మోషన్ స్టాప్ అయిపోతుంది, బ్రెయిన్ నుంచి సిగ్నల్ పోతాయి, ఏ ఆపు ఆపు నేను పది నిమిషాలు పోతాను, బస్ మిస్ అయిపోతుంది, ఫినిష్డ్.
అవును.
సో మీరు ఎన్ని గంటలు పడుకున్నా పొద్దున్న ఐదుకి లేయడం అలవాటు చేసుకోవాలి, అవసరమైతే నాలుగుకి లేయడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఏంటి, వేడి నీళ్ళు ఒక గ్లాస్ తాగి కొంచెం మైండ్ పెట్టి అబ్బా ఫ్రీగా టైం ఉంది నాయన, ఇంకా టూ అవర్స్ టైం ఉంది అనుకునే చిన్నగా నడిచినావు అనుకో, ఆటోమేటిక్గా ఫ్రీ మోషన్ అవుతుంది. ఆరు గంటలకు సాయంత్రం తిన్నావు, పొద్దున్న ట్వెల్వ్ అవర్స్ అంత ఫ్రీ మోషన్ అవుతుంది. ఇప్పుడు పన్నెండు గంటలకు తిని పడుకొని పొద్దున ఆత్రంగా లేచి పరిగిద్దాం అనుకుంటాడు, సైకలాజికల్గా ఫస్ట్ ప్రాబ్లం అదే. రెండోది ఫైబర్, పీచు పదార్థం లేని ఫుడ్లు, అన్ని పదార్థాలు, బన్నులు, బ్రెడ్లు, పాస్తాలు, గీస్తాలు, నూడిల్స్ ఇవన్నీ తింటూ ఉంటారు. ఫైబర్ ఫుడ్ లే. అంత కొబ్బరి చిప్ కొబ్బరి మొక్క తింటే కూడా రోజు మంచి మోషన్ అవుతుంది. అన్ని పల్లీల్ని నీళ్ళలో నానబెట్టుకొని కొంచెం మొలక గట్టి ఒక రోజు అన్ని మొలకలు అన్ని రోజు పల్లీలు తింటే కూడా ఫ్రీ మోషన్ అవుతుంది. నువ్వులు తిన్నా ఫైబర్ బాగుంటుంది. మునగాకు, అవిశాకు, ఆకుకూరలు ఇంత ఆకుకూర చేసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని అది పెరుగులాగా తినేసేయండి. రుచి అనేది అన్ని రుచిగా ఎందుకు ఉండాలా? రుచిగా ఏదో తింటావు, ఆరోగ్యం కోసం కొంచెం తినండి, ఈవినింగ్ అర్లీగా తినండి, సీజనల్ ఫ్రూట్స్ తినండి. ఈ కారణాలే కాన్స్టిపేషన్ అంటే సైకలాజికల్గా ఎక్కువ లేట్ నైట్ తినడం, రెండోది ఫైబర్ లేని ఫుడ్, పీచు పదార్థం లేని ఫుడ్ తినడం.
అవును.
సో మిల్లెట్స్లో, రాగుల్లో, సజ్జల్లో ఫైబర్ బాగుంటుంది. So free motion very simple.
అవును. ఇప్పుడు
అది ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే భోజనానికి భోజనానికి మధ్యలో నీళ్లు తాగడం అనేది చాలా ఇంపార్టెంట్. భోజనం చేసేటప్పుడు తాగకూడదు ఎక్కువ, కొద్దిగా దప్పైతే తాగొచ్చు కానీ ఎక్కువ తాగకూడదు. ఈ భోజనానికి భోజనానికి మధ్యలో మీ మీ జీర్ణాశయం నుంచి డైజెషన్, బేసిక్ డైజెషన్ అయిపోయి కిందికి చిన్న పేగులు లేకపోయినప్పుడు అది మూమెంట్, పెరిస్టాలిక్ మూమెంట్ అంటారు. సో పెరిస్టాలిక్ మూమెంట్ జరిగేటప్పుడు నీళ్ళు లేవనుకో అది కదలిక తగ్గిపోతుంది. మీరు నీళ్ళు తాగలేదనుకో ఈ ఫుడ్లో ఉండే తేమను కూడా బాడీ తీసుకొని వాడుకుంటూ ఉంటుంది. బ్రెయిన్కు, లోపల కిడ్నీలకు ఏదో అవసరం ఉంటే వాడుకుంటుంది. అందుకే కొంతమంది పెడచకట్టుకొని పోతుంది, మోషన్ గట్టిగా అయిపోతుంది తీసుకోక.
వాటర్ తీసుకోక.
అప్పుడు దాంట్లో ఉండే మోషన్ ఉండే బా వాటర్ను కూడా బాడీ వాడుకుంటుంది. అందుకని మీరేం చేయాలా, సాఫీగా మూవ్ కావడానికి టిఫిన్కి భోజనానికి మధ్యలో ఒక లీటరు, భోజనానికి నైట్ డిన్నర్కి మధ్యలో ఒక లీటరు అంతే.
అవునండి. అంతే.
మరి మీరు తినే ఫుడ్లో ఫ్రూట్స్ గీట్స్ ఉంటాయి, అన్నీ రసము సాంబార్లు కూడా అన్నీ వాటరే, అది కూడా వాటరే. మినిమం అంత మాత్రం అన్నా.
అవునండి.
మీకు దప్పైతే ఇంకా ఎక్కువ తాగండి, దప్పి కాకపోయినా ఈ ఒక లీటర్ అనేది అప్పుడప్పుడు రెండు మూడు సార్లుగా తాగితే ఫ్రీగా సాఫీగా మాయిశ్చర్ బాగుంటే, డిహైడ్రేషన్ లేకుండా ఉంటే మూమెంట్ బాగుంటుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
ఎప్పుడు డిహైడ్రేషన్ చేస్తుందో మీ మోషన్లో ఉండే మాయిశ్చర్ను తేమను కూడా బాడీ లాగేసుకుంటుంది. ఎందుకంటే దాన్ని కిడ్నీలు క్లీన్ చేసుకోవాలా, బ్లాడర్ క్లీన్ చేయాలా, ఈ లోపల ఉండే మెటబాలిజం కదా నీళ్ళు కావాలి కదా.
హ్మ్. అవునండి. హ్మ్.
అది దప్పు అన్నప్పుడే నీళ్ళు తాగాల. దాన్ని పోస్ట్పోన్ చేసి టీ తాగితే దాన్ని నీళ్ళు కావాలంటే ఇంత టీ పోస్తే దాంట్లో ఉండే నీళ్ళు ఓకే, బట్ అది ఆ క్వాంటిటీ సరిపోదు.
అవునండి. హ్మ్. హ్మ్.
మీరు టీ ఒక లీటర్ తాగితే అది చేసే డ్యామేజ్ చాలా ఉంది.
అదే. హ్మ్.
టీ చేసే డ్యామేజ్ వన్ లీటర్ తాగితే చాలా డ్యామేజ్ ఉంది. దాంట్లో చక్కెర డ్యామేజే, పాలు డ్యామేజే, ఆ టీలో ఉండే టెరైను, దాంట్లో ఉండే కలర్సు, ఆ డైలు అన్నీ డ్యామేజే. అంత టీ తాగకూడదు కదా, కాబట్టి నీళ్ళే తాగాలి.
హ్మ్.
ఎప్పుడు గ్లాస్ బాటిల్లో స్టీల్ బాటిల్ నీళ్ళు పెట్టుకోని ఉండాలి.
హ్మ్.
స్టీల్ బాటిల్ అన్నా పోతుందని భయం మీకు, రెండు వందలు అవుతుంది మూడు వందలు అవుతుందని.
హ్మ్.
ఎక్కడ చూసినా గ్లాస్ బాటిల్ ఫ్రీగా ఉన్నాయి. ఈ లిక్కర్ బాటిల్ ఎక్కడ చూసినా ఊరికే రూపాయికి ఫ్రీగా దొరుకుతాయి. ఆ బాటిల్ తెచ్చి పెట్టుకోండి, మూతలు బాగుంటాయి వాటికి.
హ్మ్.
అవి పెట్టుకొని కారులో గీరులో ఎక్కడ చూసినా ఓ పది బాటిల్ తీసుకొచ్చి నీళ్ళు పెట్టుకోండి. ఒకవేళ మర్చిపోయినారు, పగిలిపోయింది, పోన్లే, ఫ్రీ కదా.
హ్మ్. అవునండి.
సో ప్లాస్టిక్ బాటిల్ వాడకుండా ఆ ప్లాస్టిక్ బాటిల్లో ఉండే ప్లాస్టిక్ మైక్రో నానో పార్టికల్స్ తాగేది మంచిది కాదు కాబట్టి గ్లాస్ బాటిల్ పెట్టుకోండి, పోతే పోయేదని ఆందోళన లేకుండా ఉంటుంది.
అవునండి. అయితే ఫ్రీ మోషన్ అవ్వాలంటే నాకు అర్థమైంది, ఈ ఈవినింగ్ సెవెన్లో భోంచేసేయడం, ఫైబర్ ఫుడ్ తీసుకోవడం, వాటరేమో మనకి బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి మధ్య మధ్యలో వాటర్ తీసుకోవడం.
కరెక్ట్.
తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్ కానీ డిన్నర్ కానీ ఒక వన్ అవర్ తాగకూడదు అంటున్నారండి వాటర్.
అవును అవును
వెంటనే తాగకూడదు, వన్ అవర్ అయిన తర్వాత తాగండి అంటున్నారు.
అవును.
ఇలా చేస్తే మాత్రం ఫ్రీ మోషన్ లేచినప్పుడు, లేచిన తర్వాత అది వేడి నీళ్ళు తాగి నేను తొందరగా లేచేసి వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోదాం అనుకుంటే ఆ ఆ టెన్షన్కి మోషన్ రాదు.
అర్లీగా లేయాలి, పొద్దున్నే అర్లీగా లేయాలి, వేడి నీళ్ళు ఒక గ్లాస్. అదొకటి. నాకు మోషన్ రాదేమో రాదేమో అనుకునేది కూడా వదిలేయాలి. ఫస్ట్ ఏమో అనుకోవాలా, నాకు నిద్ర తక్కువ వస్తుంది అనుకోండి, నాలుగు రోజులు నిద్ర రాకపోతే పోనీలే అనుకోవాలా, మోషన్ రాకపోతే పోనీలే అనుకోవాలా.
ఉమ్.
పోయినప్పుడు ఎక్కడైనా పోతాము.
అవునండి.
ఫస్ట్ ఆందోళన లేకపోతే రిలాక్స్డ్గా ఉంటాయి, మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది, మైండ్ నుంచి సిగ్నల్ కరెక్ట్గా పోతుంది.
ఉమ్. ఓకే అండి.
నిజంగానే ఎప్పుడైనా మోషన్ కాలేదనుకో, మరీ ఆందోళన టెన్షన్ ఏం అవసరం లే.
ఉమ్.
మీరు ఇవన్నీ చేస్తే మీ బయలాజికల్గా కరెక్ట్ చేస్తే దానిపైన అది చేస్తుంది.
ఉమ్. ఉమ్.
బయలాజికల్గా చేయకుండా మీరు ప్రెషర్లో ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
ఉమ్.